రాష్ట్రమంతా శాఖ సుప్రీంకోర్టు సంచలన తీర్పు అనే ఒక బ్రేకింగ్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడు నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియో చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు. ప్రతి ఒక్కరు లైక్ చేస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సుప్రీంకోర్టు సంచలన తీర్పు అని చెప్పి మెయిన్ టైటిల్ చూస్తూ ఉన్నాం. సో ముఖ్యంగా సుప్రీంకోర్టు ఉచితాలకు సంబంధించి సుదీర్ఘ విచారణ జరిపి కీలక తీర్పు అయితే వెలువరించింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం. జాతీయ ఆహార భద్రతా చట్టం కింద ఎనభై ఒక్క కోట్ల మందికి అయితే ఉచిత రేషన్ అయితే అందిస్తున్నట్లు మనకి ప్రభుత్వం చెప్పడమే జరిగింది. ముఖ్యంగా ఇందులో ప్రభుత్వ ఉద్యోగులు, పన్ను చెల్లింపుదారులు, అదేవిధంగా Pensioners మినహాయిస్తే వీరందరికీ కూడా మనకి ఉచిత రేషన్ అయితే ఇస్తూ ఉంది. ముఖ్యంగా ఉచిత రేషన్ ఇంకెంతకాలం ఇస్తారు అంటూ మనకి ప్రభుత్వాలకైతే సూటి ప్రశ్న వేసినట్టుగా సుప్రీంకోర్టు అయితే చూస్తున్నాం. చూడొచ్చు, జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ మన్మోహన్ ధర్మాసనం ఈ మేరకు వ్యాఖ్యానించింది. సో ముఖ్యంగా ఉద్యోగాల కల్పన, అదేవిధంగా అన్ని సౌకర్యాల కల్పనపై మనకి ప్రభుత్వాలు దృష్టి పెట్టాలి అని చెప్పి ఇక్కడ చూడొచ్చు. రాష్ట్రాలను మేము ఆదేశిస్తే ఉచిత రేషన్ కార్డులకు సంబంధించి కూడా సో కనిపించరు అంటూ కూడా మనకి సుప్రీంకోర్టు చెప్పడమే జరిగింది. ఉచిత రేషన్ బాధ్యత ఎలాగో మనకి ప్రభుత్వాలపై ఉంటుందని, సో ముఖ్యంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా దేశ ప్రజలు చూడాలని చెప్పి సమాచారం చూస్తున్నాం. Thanks for watching.